దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
JMJ Divyavani వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి సువార్త పఠన ధ్యానాంశం లూకా సువార్త 2వ అధ్యాయము 41వ వచనం నుండి 51వ వచనం వరకు. లోకరక్షకుని అవతరణకు దేవుడు నిర్దేశించిన లోకరక్షణ ప్రణాళిక తన పూర్ణ అంగీకారాన్ని తెలిసిన పుణ్యవతి మరియ. లోకరక్షకుని మనకందించి సహరక్షికగా వినుతింపబడుతున్న ధన్యకన్య మరియమాత. లోకంలో విశ్వాసం సన్నగిల్లుతున్నప్పుడు మరియ తల్లి తన దివ్య దర్శనాల ద్వారా మానవాళిలో విశ్వాసం నింపి రక్షణ వైపు నడిపించారు. అందుకు ఒక చక్కటి నిదర్శనం గ్వాదలూపే మరియమాత దర్శనం. జ్వాండిగో వారు ఒక సామాన్య పేద విశ్వాసి. క్రీస్తు శకం 1531 సంవత్సరం చిన్న కొండ దగ్గర జ్వాండిగోకు పరిశుద్ధ దేవమాత దర్శనమయ్యారు. అటేపేయకు కొండ మెక్సికోకు 3 మైళ్ళ దూరంలో ఉంది. వెంటనే ఆయన స్థానిక పీఠాధిపతులు జుమర్రాగా గారికి ఈ దర్శనం గురించి తెలియజేశారు. ఏదైనా నిదర్శనం ఉంటే తప్ప తాను నమ్మజాలనని పీఠాధిపతులు పలికారు. మరో 3 రోజులు అయినాక డిసెంబర్ 12వ తేదీన జ్వాండిగో గారికి దేవమాత రెండవ మారు దర్శనమయ్యారు. అతని వద్ద ఉన్న దుప్పటి లాంటి ముతక వస్త్రాన్ని పరిపించుకొని దానిపై రోజా పుష్పాలను మరియ తల్లి పేర్చారు. పిమ్మట అదృశ్యమయ్యారు. ఆ దుప్పటి వస్త్రమును చూడగా గ్వాదలూపే మేరీమాత బొమ్మ కనిపించింది. పీఠాధిపతులు ఆ కొండపై వ్యాధులు మరియమాత దేవాలయంను నిర్మించారు. దేవుని ప్రణాళికలో మరియమాత మానవుల ఎడల చూపుతున్న ప్రేమ అమోఘమైనది. క్రీస్తుకు మనకు మధ్యవర్తిగా రాయబారిగా ఉంటూ తనను నమ్మిన వారిని చేయి విడువక కంటికి రెప్పలా మనలను కాపాడుచున్నారు. మరియ తల్లి తనను దర్శించి తన కుమారుని ద్వారా అనేక మేలులను దయచేస్తున్నారు. ఆ తల్లికి మన విన్నపాలను సమర్పించి మన దీవెనలను పొందుదాం. గ్వాదలూపే మరియమాత పండుగను స్త్రీ సభ జరుపుకుంటుంది. తన గర్భాన్ని ఏ విధంగా అంకితం చేసిందో మనం కూడా స్త్రీలకు ప్రాధాన్యతనిచ్చి గౌరవిద్దాం. స్త్రీల పట్ల జరుగుతున్న అరాచకాలను మనం అరికడదాం. మాతృమూర్తిగా గౌరవించుదాం.